వైవీ సుబ్బారెడ్డి చేసిన ఉమ్మడి రాజధాని వ్యాఖ్యలను ప్రతిపక్షాలు తీవ్రంగా ఖండించాయి. బినామీ ఆస్తులు కాపాడుకోవడానికే హైదరాబాద్ పాట పాడుతున్నారని నేతలు విమర్శించారు. అమరావతిని నాశనం చేసి మళ్లీ హైదరాబాద్ అంటారా అని ప్రశ్నించారు.
రాజధానిగా, ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు హైదరాబాద్ను పెట్టారు. కానీ ఈ పది సంవత్సరాల్లో గత ప్రభుత్వము రాజధాని నిర్మాణం చేయలేకపోయింది, కేవలం తాత్కాలిక నిర్మాణం చేసింది. మేము మా ప్రభుత్వం వచ్చినాక గత ఐదేళ్లలో చిత్తశుద్ధితో రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈ రోజుకి. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో సో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే విశాఖ రాజధానిని వచ్చేసి ఉంటే ఇప్పటికీ ప్రాబ్లం లేదు, రాలేదు. ఇది ఎప్పుడు కార్యసాధన చేస్తామో తెలియదు, న్యాయపరమైన చిక్కులు ఎదుర్కొంటున్నాం కాబట్టి. అవి వచ్చేంత వరకు ఈ స్టేటస్ అన్న కంటిన్యూ అయితే, కంబైన్డ్ క్యాపిటల్గా హైదరాబాద్ కంటిన్యూ అయితే మనకి హైదరాబాద్లో హక్కు ఉంటుంది, హైదరాబాదు రాజధానిలో మనకి ఇదిగా ఉంటుంది కాబట్టి అని ఒక ఆలోచన. దానిపై మళ్ళా మా గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇప్పుడు సమయం కాదు, ఎలక్షన్ అయిపోయినాక చర్చించుకొని ముందుకు పోవటం జరుగుతుంది.
సిగ్గైనా ఉందా మీకు వైవీ సుబ్బారెడ్డి గారు? కనీసం నువ్వు రాజ్యసభకు నామినేషన్ వేశావు, నీకు అర్హత ఉందా? తెలివి ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అమాయకులు అనుకుంటున్నారా? మీ కుటుంబానికి పిచ్చుందని ప్రజలకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారా? మళ్ళీ నిన్న మాట్లాడుతున్నాడు, మూడు రాజధానులు అనుకున్నాం, మాకు అధికారం లేదు, మేము చెయ్యలేం, దాన్ని పక్కన పెట్టేయండి, రేపు మళ్ళీ మేము ఇంకొక పది సంవత్సరాలు హైదరాబాద్ రాజధాని గురించి అడుగుతామని ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతుంటే.
ప్రకటించింది వైవీ సుబ్బారెడ్డి, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి. ఇప్పుడు దాకా ఉత్తరాంధ్రాన్ని ఉద్ధరించటానికే మేము ఇక్కడ విశాఖను రాజధాని చేస్తున్నాం అన్నాడు. ఇప్పుడు ఉత్తరాంధ్ర ఉద్ధరణ అనేది ఒక నాటకం, పచ్చి మోసం, దగ అనేది ఇప్పుడు రుజువు అయిపోయింది. అసలు రాష్ట్రం మీద వాళ్ళకి ప్రేమ లేదనేది రుజువైంది. ఎప్పుడో పదేళ్ల నాడు వదిలేసిన హైదరాబాదు మళ్ళా జా ఉమ్మడి రాజధానిగా మేము అక్కడికి వెళ్తామని చెప్పడం అంటే ప్రజలు మోసం చేయటం, వంచటమే. తెలంగాణతో గీరి వివాదం తెచ్చుకొని తెలంగాణ ఆంధ్ర మధ్య సెంటిమెంట్ రగిల్చి దాంతో రేపు ఎన్నికల్లో లాభపడాలనే కుచితమైనటువంటి, తుచ్చమైనటువంటి, ఒక పరమ నీచమైనటువంటి ఆలోచన ఇది.
వైవీ సుబ్బారెడ్డి గారికి ఏమన్నా అవగాహన ఉందా లేదా? మరి ప్రతి దాంట్లో కూడా పది సంవత్సరాలలో పూర్తి చేయాలి విభజన హామీలను కూడా చెప్పారు కదా, మరి మిగతా వాటిల్లో కూడా ఇదే మీరు పాటిస్తారా? దీన్నే అడాప్ట్ చేసుకుంటారా? ఇదే పాలసీని మాట్లా కాదు కదా. అట్లా మీరు నాటకాన్ని కొత్త నాటకాలు చేయడంలో, ప్రజల్ని మోసం చేయడంలో వీళ్ళు ఆరితేరిన వాళ్ళు. ఈ ఆ పార్టీ అధికారంలో ఉంటున్న పార్టీకి ముఖ్యమంత్రి కానీ, ఆ పార్టీలో ఇప్పుడు ఎంపీలుగా ఉంటున్న వాళ్ళని కానీ, కొత్తగా రాజ్యసభకు పోతున్న వాళ్ళు కానీ జనాల్ని మోసం చేశారు, అమరావతి ప్రజల్ని మోసం చేశారు. మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని, విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని దోచుకున్నారు. రాయలసీమ ప్రజల మనోభావాలను ఏదో తీర్చినట్టుగా చేస్తూ అక్కడ ప్రతిపాదన కూడా పంపకుండా వాళ్ళని కూడా మోసం చేశారు. చివరికి ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా ఒక దౌర్భాగ్య.